కృష్ణా జిల్లా మచిలీపట్నం చిల్డ్రన్స్ డే సందర్భంగా స్థానిక మచిలీపట్నం హౌసింగ్ బోర్డ్ కాలనీలో Blossoms Busy Buds Pre School మేనేజింగ్ డైరెక్టర్ కన్యా ఆధ్వర్యంలో ట్రిపుల్ ఎస్ క్రికెట్ కోర్టులో చిల్డ్రన్స్ డే స్పోర్ట్స్ మీట్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న డాక్టర్ వినీషా, డాక్టర్ ఉష్మా, డాక్టర్ హారిక జ్యోతి ప్రజ్వలన చేసి స్పోర్ట్స్ మీట్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వివిధ విభాగాలలో పోటీలు నిర్వహించి గెలిచిన విద్యార్థులకు అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ముఖ్యంగా చిన్నారులు చేసిన హ్యూమన్ బిల్డింగ్ మరియు టీమ్ బిల్డింగ్ ఎక్సర్సైజ్ అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో Blossoms Busy Buds Pre School విద్యార్థులు, తల్లిదండ్రులు, స్కూల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హాయ్ అండి, నేను కన్య. నేను Blossom Busy Buds Machilipatnam Uyyuru campuses run చేస్తున్నానన్న విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఇవాళ చిల్డ్రన్స్ డే సందర్భంగా ఇక్కడ ఎస్ఎస్ఎస్ కోర్ట్ హౌసింగ్ బోర్డ్ దగ్గర మేము చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్ అనేది జరుపుకుంటున్నాము. దీనికి సంబంధించి ఉష్మా మేడం, డాక్టర్ అండ్ వినీషా మేడం అండ్ హారిక మేడంని గెస్ట్గా పిలవటం జరిగింది. చాలామంది పేరెంట్స్ ఎంకరేజ్ చేయడానికి, పిల్లల్ని రకరకాల యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడానికి అందరూ కూడా చాలా ముందుకొచ్చారన్న విషయం మీ అందరికీ తెలియచేయడానికి సంతోషపడుతున్నాను. Thank you.
చాలా కలర్ఫుల్గా ఉంది with the kids and all. First of all మీకు చాలా కంగ్రాచులేషన్స్ ఇట్లాంటి ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు. యాక్చువల్లీ మా సన్ కూడా ఇదే ప్లే స్కూల్లో చదివాడు when it was very new, really budding. నేను చెప్పేది ఏంటంటే, ప్లే టైం ఎక్కువ ఉంచుకోండి, అవుట్డోర్ గేమ్స్ బాగా ఆడండి. If not outdoors, at least board games ఆడండి. స్క్రీన్ టైం చాలా తక్కువ తినాలి, తక్కువ యూజ్ చేయండి. అండ్ డైట్ చాలా చాలా ఇంపార్టెంట్. చాలా మంది పిల్లలు ఒబీస్ అయిపోతారు. ఒబీస్ అవడం వల్ల స్కిన్ ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయి. నెక్ డార్క్నెస్, అన్ఈవెన్ పిగ్మెంటేషన్, ఇవన్నీ కేవలం వాళ్ళ వెయిట్ గెయిన్ వల్ల వస్తుంది. అవుట్డోర్లో వెళ్ళి ఆడడం వల్ల కాదు, స్విమ్ కాదు. సో మంచిగా ఫిజికల్ యాక్టివిటీ ఉండేలా చూసుకోండి.
గుడ్ ఈవినింగ్ అండి. నేను డాక్టర్ హారికన్, పీడియాట్రిషియన్. సో నేను చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్ కని వచ్చాను బ్లాసమ్స్. అండ్ మేడం చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. అండ్ ఈ టైంలో నేను చెప్పాలని అనుకుంటే మెయిన్ డైట్ అండి. పిల్లలకి processed foods, high sugary items, high ఇవి చాలా వాళ్ళ గ్రోత్ని, డెవలప్మెంట్ని ఎఫెక్ట్ చేస్తున్నాయి. కుదిరితే ఎంతైతే అంత రెస్ట్రిక్ట్ చేయండి processed foods. Okay, that's all. And screen time తగ్గించండి. ఆటిజమ్స్, ఏడిహెచ్డీస్ ఎక్కువ అయిపోతున్నాయి. And patient, I mean, parent children interaction తక్కువ అయిపోతుంది. సో వాళ్ళని let them enjoy their childhood naturally. That's all. Thank you.
Evening అండి. ఇక్కడ బాగుంది సెలబ్రేషన్ చాలా. కన్యా మేడం ఆర్గనైజ్ చేశారు. ట్రిపుల్ ఎస్ స్పోర్ట్స్ సెంటర్లో Children's Day celebration Blossom school వాళ్ళది. చాలా యాక్టివ్గా గ్రూప్ అంతా ఎనర్జెటిక్గా ఉన్నారు. I'm very happy నేను దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు. I'm Doctor Vinisha, gynaecologist, Venkatrama Hospital, Machilipatnam.
పిల్లలకి ఏం చెప్పాలనుకుంటారు ఈ నేటి తరం పిల్లలకి?
నేటి తరం పిల్లలు అంటే కొంచెం పిల్లల్ని పిల్లల్లాగా ఎదగనివ్వాలి. ప్రాపర్ డైట్, నెక్స్ట్ వాళ్ళకి ప్రాపర్ స్లీప్ ఉండాలి. నెక్స్ట్ పేరెంట్స్ కూడా ఇంటరాక్ట్ అవ్వాలి. కొంచెం పేరెంట్స్ బిజీ షెడ్యూల్లో ఉండటం మూలాన పిల్లలతో ఇంటరాక్షన్ తగ్గిపోయింది. గ్రాండ్ పేరెంట్స్ ఉండాలి, ఒక ఇన్వాల్వ్మెంట్. ఈవినింగ్ మా టైంలో మేము ఎలా ఈవినింగ్ అందరితో కలిపి ఆడుకునే వాళ్ళము, అట్లానే కొంచెం స్క్రీన్ టైం తగ్గించుకుని ఎండలోకి వెళ్ళి ఆడుకోవాలి. ఇవన్నీ నా తరపు నుంచి ఇది చెప్తున్నానండి.